హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Purnima Venkat. ఈరోజు వీడియోలో చాలా సింపుల్గా ప్రిపేర్ చేసే సగ్గుబియ్యం మిక్చర్ ఎలా చేయాలో చూపిస్తున్నానండి. చాలా కరకరలాడుతూ ఉంటాయి. పిల్లలు కాదు పెద్దలు అందరూ ఇష్టంగా తింటారండి. ముందుగా ఒక కప్పుకి సగ్గుబియ్యం తీసుకోండి. కొంచెం లావు సగ్గుబియ్యం తీసుకోండి, మిక్స్చర్ కదా బాగుంటాయి సగ్గుబియ్యం, లావు సగ్గుబియ్యం అయితే తీసుకొని బాండీలో ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా కాగాలండి. కాగాకే మనం చిల్లులు గెరిట్లో కొంచెం కొంచెం వేసుకొని వేయించుకోవాలండి. అన్నీ ఒకేసారి వేయొద్దు. మనం వేడివేడి నూనెలో సగ్గుబియ్యం వేసినప్పుడు వెంటనే ఉబ్బినట్టు వస్తాయండి, కానీ పొంగినట్టు వస్తాయి. కానీ అలా వస్తే వేగినట్టు కాదండి. ఇంకొక 2 నిమిషాలు ఉంచండి. ఉంచాక తీసి బౌల్లోకి వేసుకోండి. అలాగా కొద్ది కొద్దిగా వేసుకుంటూ వేయించుకొని పక్కన పెట్టుకోండి. చాలా బాగుంటాయండి. నిల్వ కూడా ఉంటాయండి. ఒక 10-15 రోజులు నిల్వ ఉంటాయి. టేస్ట్ మారదు, సేమ్ టేస్ట్లో అలానే ఉంటాయండి. ఇలాగ వేయించినవన్నీ మనం టిష్యూ పేపర్లోకి తీసుకోండి. అదే కప్పుతో అటుకులు కూడా తీసుకొని వేయించుకోండి. అటుకులు కూడా ఒక్కసారిగా వేయకండి, కొంచెం కొంచెంగా వేసుకొని వేయించుకోండి. అరకప్పు పల్లీలు తీసుకొని వేయించుకోండి. దోరగా వేయించాలండి. దోరగా వేయించుకోండి. సిమ్లో పెట్టి వేయించుకోండి. హైలో పెడితే గబాల్న ఏగుతాయి కానీ ఫ్లేవర్ ఉండదండి. ఒక హాఫ్ కప్పు జీడిపప్పులు తీసుకోండి. అవి కూడా వేయించుకొని బౌల్లోకి వేసుకోండి. టిష్యూ పేపర్లోకి తీసుకోండి.
ఒక 2-3 రెమ్మలు కరివేపాకు కూడా వేయించుకోండి. చాలా టేస్ట్గా ఉంటాయండి. ఇంట్రెస్ట్గా తింటారు పిల్లలు, పెద్దలు అందరూ ఇంట్రెస్ట్గా తింటారండి. కరకరలాడుతూ ఉంటాయండి. సగ్గుబియ్యం పంటి కింద పడినప్పుడు చాలా కమ్మదనం ఇస్తుంది. కరివేపాకు కూడా వేయించుకొని టిష్యూ పేపర్లో వేసుకోండి. ఇప్పుడు దీనికి కావాల్సిన మసాలా మనం మిక్సీ వేసుకుందాము. ఒక అర స్పూను జీలకర్ర, ఒక స్పూను ఉప్పు, ఒక స్పూను కారం వేసుకోండి. కొద్దిగా తక్కువగా ఉప్పు తీసుకోండి, కారం ఒక స్పూన్ తీసుకోండి, కొద్దిగా పసుపు. మీకు ఇష్టమైతే దీంట్లో కొద్దిగా గరం మసాలా వేసుకోవచ్చండి, లేదంటే వద్దు. మిక్సీ వేసేసుకొని అన్నీ ఒక బౌల్లోకి తీసుకోండి. మిక్చర్ అంతా మనం వేయించుకొని పెట్టుకున్నాం కదండి, అవన్నీ బౌల్లోకి తీసుకొని ఈ మసాలా పౌడర్ చల్లుకొని బాగా కలుపుకోవటమేనండి. చాలా ఈజీ ప్రాసెస్, చాలా సింపుల్గా నీట్గా చేసుకోవచ్చు, అప్పటికప్పుడు చేసుకోవచ్చండి. పిల్లలు చాలా ఇంట్రెస్ట్గా తింటారు. మీరు ఇలా ట్రై చేయండి. నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇప్పటి వరకు నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for all.